ఓం నమ శివాయ. మనకు శివుడు అంటే భయం కాదు, శరణం. శివాలయంలో గంట శబ్దం ఎందుకు వినిపిస్తుందో తెలుసా మీకు? అది శివుడి ఒక సంకేతం. నీ మనసులో ఉన్న భారం నాకు ఇవ్వమ్మా అన్నట్టు. దేవుడు ఒక నామం, శివుడు ఒక నామం. ఓం నమ శివాయ. దీనిలో ఐదు అక్షరాలు ఐదు జీవశక్తులను రక్షిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది ఒక మంత్రం కాదు, నీలో ఉన్న నెగిటివిటీస్ అన్నింటినీ కరిగించే జీవనశక్తి. ప్రతి ఉదయం చేయాల్సిన ఒక పని, కళ్ళు మూసుకొని ఇరవై ఒక్కసార్లు ఓం నమ శివాయ అని అన్నావంటే నీ మనస్సు శాంతి పొందుతుంది. నీ రోజు శుభంతో మొదలవుతుంది. నీ ఇంట్లోనూ ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఈ వీడియో నీకు చేరింది అంటే శివుడి కరుణ నీ మీద ఉంది. నీ కుటుంబం శుభంగా ఆరోగ్యంగా ఉండాలి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.